హాయ్ ఎవ్రీవన్, నెల్లూరులో చూసారా ఎంత కోలాహలంగా ఉందో పెన్నా నది. రొట్టెల పండుగ స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు సెవెంటీన్ ఫస్ట్ రోజు తెల్లవారుజామున ఐదు గంటలకు వెళ్ళామండి. ఇదిగోండి లైటింగ్కి ఎలాగలా ఎలాగంటే అలా ఉంది. ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చి ముందు రోజు వచ్చి ముందు రోజు నుంచి బస్సు చేసి ఉన్నారండి. ఎక్కడి నుంచో వచ్చి వచ్చి రాష్ట్రాల నుంచి దాటి వచ్చి ఉన్నారు జనాలు. ఎంతో నమ్మకంతో ఈ బారాషహీద్ బాబా దర్గా దగ్గరికి బస చేసి రెండు రోజులు ముందుగానే వచ్చి పెన్నా నది కోలాహలం చూడడానికి జనాలు ఎంతో నమ్మకంతో వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి వస్తారండి.
పెద్దమ్మ దానికోసం వచ్చాము.
వారు కోరుకున్న కోరికలన్నీ తీరుతాయండి ఈ పెన్నా నదిలో.
తీసా
రొట్టెలు కోరిక తీరిన వాళ్ళు రొట్టి వేస్తారు. మనం మనం కోరుకున్నప్పుడు మనం రొట్టి ఇచ్చి తిరిగిచ్చి తీసుకోవాలండి.
సరేలే.
చాలా బాగా జరుగు జరిగిందండి. ఇది ఫస్ట్ రోజు అండి. ఇది తెల్లవారుజామున ఐదింటికి వెళ్ళామండి మేము.
మీరు ఫస్ట్ టైమేనా?
ఇక్కడ హోమగుండం నిప్పుల గుండం తొక్కుతారండి.
ఉన్నదంటే ఒకటి
అది చూద్దామని వెళ్ళాం, కానీ మేము వెళ్ళేటప్పటికే అయిపోయిందండి. అప్పటికే చాలా బాగా జరిగిందండి ఇక్కడంతా కూడా. ఫైవ్ ఫైవ్ అయిందండి ఇక్కడ టైం వచ్చి ఫైవ్ థర్టీ అలా అవుతుంది.
వెళ్దాం, టెన్షన్ పడతా.
చూడండి అప్పటికే జనాలు చాలా ఇదిగా ఉన్నారండి. చాలా బాగా జరిగిందండి ఫస్ట్ రోజు అయితే. గవర్నమెంట్ వాళ్ళు కానివ్వండి, ఈ దర్గాకు సంబంధించిన ముజాఫర్లు కానివ్వండి, చాలా బాధ్యతగా తీసుకుని చాలా చక్కగా జనాన్ని కూడా చూస్తున్నారండి. చాలా రెస్పెక్ట్గా చూస్తున్నారు. లేడీస్ కూడా బాగా చూస్తున్నారు అందరండి. ఇదిగోండి మేము ఫస్ట్ రోజు వెళ్ళామండి తెల్లవారుజామున ఐదింటికి ఇది మేము వెళ్ళేది. ఎంత బాగా జరిగిందంటే అండి, అసలు ఖాళీ లేదండి పెన్నా నది. ఫుల్గా రద్దీగా జనంతో చాలా చూడడానికి చాలా కన్నుల పండుగలా ఉందండి.
పీకు పెద్దమ్మ,
ఇంకా నైట్ ఇంకా నైట్ అయితే ఇంకా షాపులు ఇంకా షాపులు తెరలేదండి. రకరకాల షాపులు, ఎన్నో రకాల ఐటమ్స్ అండి.
చాలా మంచి పని చేస్తుంది.
మనకి చూడడానికి కన్నుల పండుగలా ఉందండి ఇక్కడ నెల్లూరు అంతా కూడా. ఇదిగోండి ఫస్ట్ డే అండి ఇది. నేను ఫైవ్ ఫైవ్కి తీసానండి ఇది వీడియో, మార్నింగ్ ఫైవ్ థర్టీకి. ఇదంతా కూడా మనకి రహదారి అండి. లోపలికి మూడు ఇంకా టూ మీటర్ రెండు మూడు మైళ్ళ దాకా లోపల నడవాలండి లోపలికి. మనం పెన్నా పెన్నా నది లోపల చేరుకోవడానికి రొట్టెల పండుగ జరిగేది లోపల ప్లేస్ అండి. అంతా అక్కడక్కడ షాపులు తీశారండి. అక్కడక్కడ తీస్తున్నారు షాపులు అప్పుడే మార్నింగ్ కదండి. జనాలు ఇంకా లెగలేదండి, ఎక్కడెక్కడ పడుకున్నారండి ఇంకా లెగలేదండి. అందరూ ఎప్పటి నుంచో రూములు తీసుకుని ఇంకా అలాగే ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కూడా పడుకుని వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి ఎంతో నమ్మకంతో అంతంత దూరం నుంచి వచ్చారండి ఇక్కడికి.
చిన్న చిన్న పిల్లలతో వస్తారండి. ఎలాగంటే చూడండి, పైన పై రాష్ట్రాల నుంచి ఎక్కువ వస్తారండి. పెన్నా నది రొట్టెలు వదులుతున్నారండి. నేను కూడా రొట్టె వదలడానికి వెళ్ళానండి అక్కడ. మొత్తం అంతా కూడా అక్కడే అమ్ముతూ ఉంటారు రొట్టెలు కూడా. మనం చేసి తీసుకో తీసుకుని వెళ్ళొచ్చండి. అక్కడ కొనుక్కోవచ్చు, అమ్ముతూ ఉంటారండి రొట్టెలు కూడా. లైటింగ్తో అంతా ఎంత బాగుందంటే జనాలతో చాలా రద్దీగా ఉందండి ఇక్కడ పెన్నా నది అంతా కూడా. అక్కడ ఇంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ అంటే మనకి సంతానం సం అన్ని రకాలుగా బోర్డులు ఉండేయండి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం అయితే ఇంకా బోర్డులు పెట్టలేదండి. మనం మనమే అందరినీ అడుగుతూ వెళ్ళాలండి. మనకి ఏ రొట్టె అయితే కావాలో ఆ రొట్టె కోసం మనం అడుగుతూ వెళ్ళాలి. ఆరోగ్య రొట్టె అని, కళ్యాణ రొట్టె అని, సంతాన రొట్టె, సౌభాగ్య రొట్టె, రకరకాలుగా ఎవరికి ఏ కోరిక ఉంటే ఆ కోరిక తీర్చుకోవడానికి అక్కడ అడుగుతూ వెళ్ళాలండి. వా మనకు వాళ్ళు అడుగుతూ ఉంటారు, మీరు ఏ రొట్టె ఇస్తున్నారని అడుగుతూ ఉంటారు. మనం ఏ రొట్టె ఇస్తున్నా వాళ్ళకి చెప్పి మనం తీసుకోవాలండి. ఇదిగోండి, అంతా కూడా ఇచ్చి పుచ్చుకోవడాలండి అక్కడ. సిక్స్ అయిపోయింది మేము ఎప్పటికి. ఇదిగోండి, లోపల మనం వీళ్ళు ఎత్తుకుని లోపల జనాన్ని ఎత్తుకునేసరికి ఒక వన్ అవర్ పట్టేసింది లోపలండి. మనకి ఏ రొట్టి కావాలంటే ఆ రొట్టి ఇస్తుంటారండి. చాలా అలికిడిగా ఉందండి అంతా కూడా, చాలా ఇదిగా ఉంది అంతా కూడా. గోల గోలగా పిల్లలతో మాటలు వినపడట్లేదు, అంత అంత సందడిగా ఉందండి అక్కడ. ఎగ్జిబిషన్ పెట్టారండి, రకరకాల ఐటమ్స్, చాలా బాగుందండి ఎగ్జిబిషన్ అయితే. మొత్తం మనకి మొత్తం అంతా ఎగ్జిబిషన్ అంతా ఇక్కడే ఉందండి. ఫస్ట్ రోజు అండి. చూడండి, ఫస్ట్ రోజు ఎంత జనం వచ్చారంటే ఇంకా త్రీ డేస్ జరుగుతుంది ఇక్కడ. ఇంకా మాకు నైట్ అయితే మనం చూడక్కర్లేదు. పెద్ద చూడండి, పెన్నా నది ఫుల్గా ఉందండి ఇక్కడ. వర్షాలు ఒకటి బాగా పడ్డాయి కదండి మనకి ఈ మధ్య, నది అయితే ఫుల్గా వచ్చిందండి. మొత్తం ఏం జనం అండి, చాలా ముచ్చటగా జరిగిందండి పెన్నా నది ఫస్ట్ రోజు. ఇదిగోండి, జనాలు చూస్తే ఎలా ఎలా ఎక్కడి నుంచి అక్కడ అలా పడుకుని పడుకునే ఉన్నారండి, ఇక్కడ లెగలేదు.
ఆ, లేవు. ఇప్పుడు ఇప్పుడు కట్టారు.
ఇదిగోండి, మొత్తం అంతా జనాలండి, కోలాహలంగా ఉందండి ఇక్కడ పెన్నా నది అంతా కూడా.
ఆ చివరికి వెళ్ళిపోవాలంట డాడీ. నాకు అక్కడ దొరికింది చదువు రొట్టి.
చూడ ముచ్చటగా ఉందండి, చాలా బాగుందండి. నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి.
ఒకటే తీసుకోండి. ఒకటి ఎగ్జిబిషన్కి వెళ్దాం బా.
ఉండొచ్చు కదా.
ఆ? రాలేదేంటి?
మళ్ళీ ఇక్కడ రొట్టించుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ బాబా దర్గా వస్తారండి. బారాషహీద్ బాబా దర్గా అండి ఇది. ఇక్కడ చూడండి లైన్ ఉంటుంది, చుట్టూ చుట్టూ లైనే ఉంటుందండి. రెండు మూడు త్రీ అవర్స్ టూ అవర్స్ పట్టేస్తుంది మనకి.
చాలా ఉంది, దూరం తీసుకొని పోవడమే.
ఈ లైన్ తిరగలేమండి, అంత జనం ఉంటారు. ఫస్ట్ ఐదు గంటల నుంచి వేసుకుని వచ్చి లైన్లో క్యూలో నిలబడతాను. అలా నిలబడి three three hours two hours పట్టేస్తుందండి మాకు అక్కడ. బాబా దర్గా కూడా ఖాళీ లేదండి. ఆ బారాషహీద్ బాబాని మొక్కుని మొక్కులు తీర్చుకొని ఎంతోమంది దర్శనం చేసుకుని వస్తుంటారండి. చుట్టూ లైనే ఉంటుందండి ఇక్కడ బాబా దర్గా అండి ఇది. అక్కడ నుంచి మనం బయటకు వస్తే అన్నీ రొట్టె వదిలేసుకుని బాబాని దర్శనం చేసుకుని బయటికి అవన్నీ చూసుకుంటూ చూ రకరకాల అప్పటికే సిక్స్ థర్టీ ఆ టైంకి అండి ఇది. ఇంకా షాపులు తెరవలేదు సరిగా అండి, అక్కడక్కడ తీశారు.
కొనుక్కో తల్లి.
ఇవన్నీ షాప్స్ అండి. ఇంకా మనకి ఏం కావాలో పిల్లలకి తీసుకోవడానికి ఎలా ఏ ఎలాగైనా
నాన్న ఇక్కడ కిచెన్ దొరకవు, ఇంకేమైనా తీసుకో. బొమ్మ తీసుకో, టెడ్డీ బేర్ బొమ్మ. ట్వంటీ వన్ ట్వంటీ రూపీసే.
ఇవన్నీ కూడా అవి షాప్స్ అన్ని కాదు, కొన్ని కొన్ని షాప్స్ తీయలేదండి.
టెడ్డీ బేర్ తీసేసుకో.